మహబూబ్నగర్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ ఇవాళ స్టార్ట్ అయింది. ఇవాళ నుండి ఇంకా మరో 2 రోజులు అంటే 30 తారీఖు వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగబోతుంది. ఈ నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి మహబూబ్నగర్ మేయర్గా ఈసారి ఎవరు రాబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలను కైవసం చేసుకోబోతుంది, కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మారేపల్లి సురేందర్ రెడ్డి గారు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈ ఎన్నికల్లో కార్పొరేషన్ గెలుచుకోవడానికి మీ ప్లాన్ ఏంది?
కార్పొరేషన్ గెలుచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, ఎమ్మెల్యే గారు మన పాలమూరు జిల్లా వాసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహబూబ్నగర్ టౌన్కు, హెడ్ క్వార్టర్కు దాదాపుగా అన్నీ కలుపుకుంటే ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 1200 కోట్ల రూపాయల ఫండింగ్ తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మిగతా అన్ని రకాల కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, ఎన్నో కోట్ల రూపాయల కార్యక్రమాలను మహబూబ్నగర్ టౌన్లో చేయడానికి శంకుస్థాపన వలన సీఎం గారు వచ్చి చేసిపోవడం జరిగింది. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూస్తూ ఉన్నారు. ఇక్కడున్న నిరంకుశ పాలన నుంచి విముక్తి అయిన తర్వాత కూడా అభివృద్ధి ఫలాలను కూడా తీసుకుంటా ఉన్నారు. ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాల తర్వాత వస్తున్నటువంటి ఈ కార్పొరేషన్ ఎలక్షన్లలో మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ 50 పైచిలుకు కార్పొరేషన్ డివిజన్లో 50 పైచిలుకు స్థానాలు గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీయే మేయర్ పీఠంపై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూర్చుంటారని తెలియజేస్తా ఉన్నాను.
అన్న, మీరు పార్టీకి దాదాపుగా 2.5 సంవత్సరాల నుండి కష్టపడి పనిచేస్తున్నారు. అనేక నిర్బంధాలను గతంలో ఎదుర్కొన్నారు. రాష్ట్రపతి శౌర్య పథకం వచ్చిన మీరు అనేక కేసులు, అక్రమ కేసులు ఎదుర్కొన్నారు. అన్నీ అనుభవించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రూలింగ్లకు రావడానికి మీరు కష్టపడ్డారు. రూలింగ్లకు వచ్చిన సురేందర్ రెడ్డి గారికి ఇంతవరకు ఒక పదవి రాలేదు. మేయర్ వస్తుందని చాలామంది మీ అభిమానులు, మీరైతే పక్కకెట్టండి, మీ అభిమానులు ఆశించారు, కానీ చివరికి నిరాశ మిగిలింది. ఈ దశలో సురేందర్ రెడ్డి ఏం చేయబోతున్నాడు?
మేయర్ అనేది రిజర్వేషన్ల ప్రక్రియ, రిజర్వేషన్లలో భాగంగా డెడికేటెడ్ కమిటీ కానీ ఏదైతే పారదర్శకంగా ముఖ్యమంత్రి గారు దేంట్లో కూడా ఇన్వాల్వ్ కాకుండా ఒక సిస్టమ్ ప్రకారం రిజర్వేషన్ల ప్రక్రియ జరిగింది. దీంట్లో ఎవరి యొక్క జోక్యం ఉండదు అనడానికి నిదర్శనమే ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ. దాంట్లో భాగంగా మహబూబ్నగర్ స్థానం బీసీ మహిళకు కేటాయించడం జరిగింది. ఆశించిన మాట వాస్తవం, కానీ ప్రక్రియకు మనం సహకరించాల్సిందే. దాంట్లో భాగంగా ఇప్పుడు బీసీ మహిళా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ తరఫున మేయర్ పీఠంపై కూర్చోవడానికి పూర్తిగా మాకు నమ్మకం ఉంది, అది జరిగిపోతుంది. మేము కూడా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను 11వ డివిజన్ బండమీదపల్లె గ్రామం నుంచి ఏ గ్రామంలో అయితే నా బాల్యం గడిచిందో, మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నప్పుడు మా నాన్నగారి కష్టార్జితంతోన బండమీదిపల్లిలో ఒక ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. నా చిన్నతనం, నా బాల్యం అంతా అక్కడనే జరిగింది.
ఆ గ్రామం నా కర్మభూమి లాంటిది. ఆ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, నాతో చిన్నప్పుడు నా బాల్యంలో ఆడుకున్న ప్రతి ఒక్క వ్యక్తి నాకు ఆ గ్రామంలో తీపి అనుభూతులు ఎన్నో ఉన్నాయి. నాకు ఉద్యోగం సంపాదించుకునే వరకు బండమీదిపల్లి గ్రామంలో నేను గడపడం జరిగింది. మ్యారేజ్ అయిన తర్వాత భగీరథ కాలనీకి రావడం జరిగింది. అంటే నా చిన్నతనం మొత్తం కలిసింది, నా తీపి గుర్తులు, నా ఆడుకున్నటువంటి ఎన్నో ప్లేసులు, ఎంతోమంది నా ఆత్మీయులు, పెద్దలు, నాకు దిక్సూచిలాగా పనిచేసినటువంటి పెద్దలు, నాయకులు ఎంతోమంది కూడా నాకు అక్కడ ఆదర్శంగా ఉన్నారు. దేవుడు కూడా మళ్ళా కర్మభూమికి ఒక మంచి పని చేసే అవకాశం ఈ రూపంలో నువ్వు మర్చిపోయినావు, నీ కర్మభూమిని నువ్వు మళ్ళీ గుర్తించుకోవాల్సింది అని చెప్పి నన్ను దేవుడు బండమీదిపల్లికి పోవడానికి అవకాశం ఇస్తాడని నేను అనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున బండమీదిపల్లి నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా నేను టికెట్ ఆశిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే, టికెట్ ఇస్తే ఆ 11th division నుంచి పోటీ చేసి నా ఆత్మీయత పంచుకున్నటువంటి గ్రామానికి మళ్ళా అభివృద్ధి చేసుకోవడానికి ఎమ్మెల్యే గారితోన ఉన్న నా అనుబంధంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా యువతకు కానీ పెద్దలకు కానీ అక్కడ ఉద్యోగానికి సంబంధించినంత వరకు ఎంతమంది యువకులు, చదువుకున్న యువకులు ఉద్యోగాలకు సంబంధించిన విషయం కానీ, రాజీవ్ గృహకల్ప, గొల్లబండ తాండా, పాలిటెక్నిక్ ఏరియా, శ్రీలంక అంటారు, బండమీదిపల్లె, సెటిలర్స్ ఉన్న ఏరియా, బుడగ జంగాల కాలనీ, ఇట్లా ఎన్నో రకాల ప్రతి ఒక్క కాలనీలో, ప్రతి ఒక్క అడుగులో, ప్రతి ఒక్క దగ్గర కూడా నా యొక్క నేను తిరిగిన ఆనవాళ్ళు ఉన్నాయి, ఆ ప్రేమలు ఉన్నాయి. కాబట్టి అక్కడ ప్రతి ఒక్క అణువణువు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కాబట్టి అక్కడున్న సమస్యలను పూర్తిగా తెలుసుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి, అక్కడ మాకు నా పాత ఇల్లు, మా డాడీ కట్టించినటువంటి ఇల్లు ఉంది, అక్కడనే దగ్గరగా నాకు వీలైతే అక్కడ ఒక ఇల్లు కూడా నిర్మించుకొని అక్కడనే ఉండి వారానికి ఒక 3-4 రోజులు అక్కడ కేటాయించి ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకొని అక్కడి నుంచి నేను వాళ్ళకు అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేయడానికి భగవంతుడు అవకాశం కల్పిస్తాడని, ఈ అవకాశాన్ని నేను కర్మభూమికి సేవ చేయడానికి నాకు దొరికిందిగా భావించి హానెస్ట్గా నిజాయితీతో వాళ్ళతో మమేకమై నేను ఆడ పెరిగిన ఆ గ్రామంలో పెరిగినటువంటి ప్రతి ఒక్క మనిషికి సాయం చేసి అదృష్టం భగవంతుడు కల్పిస్తున్నట్లుగా భావించి వాళ్ళందరి రుణం తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తా ఉన్నాను.
అంటే ప్రతిపక్ష పార్టీలు అయితే రాజకీయ ప్రత్యర్థులు మీకున్నప్పటికీ వీళ్ళంతా మీ మీద కాన్సన్ట్రేట్ చేసిన వాదన ఉంది. ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే సురేందర్ రెడ్డి గారికి డిప్యూటీ మేయర్ రాబోతుంది. డిప్యూటీ మేయర్ అనేది చాలా చిన్న స్థాయి, ఆయన కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగిందని ఒక వాదన. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం.
నేను ఇప్పుడు కార్పొరేటర్ టికెట్ మాత్రమే ఆశిస్తూ ఉన్నాను. పార్టీ ఏది ఆదేశించినా దానికి కట్టుబడి ఉంటాను. ఎన్నో వర్గాలు ఉన్నాయి, అన్ని వర్గాల సమూహమే పాలమూరు. ఇక్కడ మైనార్టీలు ఉండరు, బీసీలు ఉండరు, అన్ని రకాల కుల మతాలు ఎన్నో వర్గాలు కలిస్తేనే మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ. ఈ కార్పొరేషన్లో మొదట కార్పొరేట్ టికెట్ మాత్రమే ఇక్కడ ఉన్న సందర్భం, దాని గురించి మాత్రం మాట్లాడుతున్నాం. పార్టీ ఏది ఆదేశించినా ఎవరికి ఇచ్చినా పార్టీకి మనస్ఫూర్తిగా సహకరించి ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేస్తా ఉన్నాను.
రాజకీయ ప్రత్యర్థులు మీ మీద కాన్సన్ట్రేట్ చేసిన
100% రాజకీయ ప్రత్యర్థులు నా మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారంటే నేను శక్తివంతుని వాళ్ళు ఒప్పుకుంటున్నట్లుగా లెక్క. అదే నా మొదటి విజయం. ప్రజల ముందలు పోతాను. నేను అదే చెప్తున్నా, నేను తిరుగాడిన గ్రామం నుంచి నేను పోటీ చేయడానికి అవకాశం అడుగుతున్నాను. ప్రతి అణువణువు నాకు తెలుసు. ఉద్యోగం అక్కడి నుంచే సంపాదించుకున్న, బాల్యం అక్కడనే గడిచింది, స్కూలు విద్యాభ్యాసం అక్కడి నుంచే గడిచింది. ప్రతి దగ్గర ప్రతి అణువు, ప్రతి పిల్లోడు క్రికెట్ ఆడిన ఆనవాళ్ళ కాడ నుంచి, చిన్న చిన్న ఆటలు ఆడుకునే కాడ నుంచి ఈ స్థాయికి వచ్చే వరకు అక్కడ నాకు అమూల్యమైనటువంటి అనుభూతులు ఉన్నాయి. వారందరూ నాకు సహకరిస్తారు. ప్రేమ ముందు ఎంతమంది శత్రువులు వచ్చినా ప్రేమను కొట్టలేరు. అటువంటి ప్రేమమైన గ్రామం 11వ డివిజన్. అక్కడ నుంచి భారీ మెజారిటీతో అవకాశం ఇస్తే గెలవడానికి నాకు ఆస్కారం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
మరి చివరి చెప్పండి, మీకు అన్యాయం జరిగిందన్న వాదనతోనే ఉన్నారు చాలామంది క్యాడర్ కార్యకర్తలకు మీరు ఏం చెప్తారన్న మీ అప్పీల్?
ఎప్పుడే కానీ రాజకీయాల్లో ఏదైనా పదవి ఆశిస్తే అది ఒక వేదిక మాత్రమే ప్రజలకు సేవ చేయడానికి. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. నాకు పార్టీ సిస్టమ్కు లోబడి పనిచేయడం జరుగుతుంది. రాజకీయాల్లో జీవితకాలం ఉంటారని మొన్ననే చెప్పడం జరిగింది. అన్యాయ న్యాయాల గురించి మాట్లాడను. మనకు ఏదైతే పార్టీ ఆదేశిస్తుందో ఆ పార్టీ ఆదేశానుసారం ముందరికెళ్తాం. నా అభిమానులు, కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. పార్టీ ఏం ఆదేశించినా దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. భగవంతుడు మనకు అవకాశాలు ఇస్తాడు, ఎన్నో ఉంటాయి. ఏ వేదిక ఉన్నా సరే ప్రజలకు సేవ చేయడం లక్ష్యంగా ముందరికెళ్తున్నాం. ప్రజాసేవయే లక్ష్యం కాబట్టి పదవులతోనే అన్ని జరుగుతాయని కూడా అబద్ధం. నాకు భగవంతుడు ఇచ్చిన శక్తితోన నాకు ఏం ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో సేవ చేస్తూనే ఉంటాను. Thank you.
ఇది మారేపల్లి సురేందర్ రెడ్డి గారి యొక్క ఒపీనియన్. ఖచ్చితంగా తాను బండమీదపల్లి నుంచి కంటెస్ట్ చేయబోతున్నానని, నెక్స్ట్ పదవులు ఏంటని పార్టీ డిసైడ్ చేస్తుందని, పార్టీ సూచించిన మేరకు గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు తాను నడుచుకుంటానని వారు స్పష్టం చేస్తున్నారు. క్యాడర్ ఎక్కడ కూడా నిరుత్సాహానికి గురి కావాల్సిన అవసరం లేదని, ఎల్లవేళలా తాను అండగా ఉంటానని, ఏ నిమిషం వచ్చినా తన తలుపులు తెరిచే ఉంటాయని, ఇప్పుడు భగీరథంలోనే నివాసం ఉంటున్నానని, నెక్స్ట్ బండమీదపల్లిలో తన పిత్రాజితం దగ్గర ఒక ఇల్లు నిర్మించుకొని అక్కడే ఉండి అక్కడ సేవలు చేస్తానని, తన జీవితమే సేవలకు అంకితమని, వేరే ఆశించేది లేదని, ఇప్పటికే అనేక పథకాలు, రాష్ట్రపతి శౌర్య పథకం వంటి పెద్ద పెద్ద అవార్డులు సాధించిన తనకు జీవితంలో ఇప్పటికే సాటిస్ఫాక్షన్ వచ్చిందని, మిగిలిన కాలమంతా ప్రజల కోసమే గడుపుతానని సురేందర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.